హలో అండి, welcome to ruby designs. నేనైతే అంటే నాకు పెళ్లి కూతురు బ్రైడ్ ఆర్డర్స్ వచ్చాయండి. సో నేనైతే కొన్ని డిజైన్ చేశాను. ఆ డిజైన్స్ మీతో షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. పట్టు శారీకి వాళ్ళు ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారు. Full hands, elbow hands, plus నేను క్రిస్టల్స్ యూస్ చేశాను హ్యాండ్స్కి, వెనకాల హ్యాంగింగ్స్ కూడా చేశానండి. ఈ శారీ చూడండి, ఈ శారీకి అయితే నేను కుచ్చులు కూడా టెసల్స్ వేశాను. ప్లస్ వర్క్ చూడండి ఎంత బాగుందో, స్ప్రింగ్ వర్క్ అనమాట, మొత్తం ఆరి వర్క్. ఇలా ఫ్లవర్స్ బ్లూ కలర్ది హైలైట్ చేశాను అనమాట. దాంట్లో బ్లూ ఉంది శారీలో అక్కడక్కడ. సో మనకు పింక్ మీద బ్లూ బాగుంటుంది అని చెప్పి నేను బ్లూ హైలైట్ చేశాను. ప్లస్ దీనికి కూడా నేను ఎల్బో హ్యాండ్స్ క్రిస్టల్స్ యూస్ చేశానండి. ఇదైతే అది పెళ్లి శారీ అనమాట, అంటే మ్యారేజ్లో కట్టుకునేదంట. సో ఇదే ఎక్కువ నేను ఇది ఎక్కువ హైలైట్ చేసాము మేము. సో ఇదైతే మొత్తం స్ప్రింగ్ వర్క్ అండి. శారీ మొత్తం ఏంటంటే లైట్ పింక్ కలర్ అనమాట. దీనికి బ్లౌజ్ మెరూన్ ఇచ్చారు. సో ఏంటంటే మొత్తం ఆరీ వర్క్ ఇచ్చి ఫ్లవర్స్, హ్యాండ్స్కి వచ్చేసరికి పికాక్ పికాక్స్ యూస్ చేసామండి. ఎల్బో హ్యాండ్స్కి వచ్చి కట్ వర్క్ లాగా కట్ వర్క్ లాగా వచ్చి దానికి మళ్ళీ క్రిస్టల్స్ యూస్ చేసాము. సో మనకి హ్యాంగింగ్లు హ్యాంగింగ్స్ వచ్చేసి లెటర్స్ ఇచ్చామండి. జీ అని అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. లెటర్స్ ఫస్ట్ లెటరు. ఇదైతే సింపుల్ సింపుల్ మగ్గం వర్క్ అండి. ఇదైతే వాళ్ళ మదర్కి అని చెప్తే సరే అని సింపుల్ వర్క్లో కొంచెం తక్కువ రేట్లో చేయండి అక్క అన్నారు. సో నేను ఇదైతే ఇది చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి. మనకి blue colour blue colour sari మీద ఏదైనా మీ ఇష్టం అక్క ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వేయనన్నారు. నేను శారీలో లైన్స్ ఉన్నాయి కాబట్టి సో నేను ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నాను. ఇది వచ్చి ఇంకో ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి. బ్లూ కలర్ శారీ మీద మనకి మెంతు కలర్ బ్లౌజ్ అనమాట. సో ఇవన్నీ ఎలాగున్నాయి మీరే చెప్పాలి ఫ్రెండ్స్ నాకు. నెక్స్ట్ ఏంటంటే నాకు కట్ వర్క్ డిజైన్ అండి. ఇది కూడా సింపుల్ అనమాట. సింపుల్ ఈ కట్ వర్క్ మొత్తం కట్ వర్క్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాము. మనకి బ్యాక్ బుటీస్ అవన్నీ ఏం వద్దన్నారండి వాళ్ళు. సింపుల్గా చాలక్క మా మదర్కి అన్నారు. సో ఏంటంటే ఈ రెడ్ శారీ మీద హాఫ్ వైట్ చూస్ చేసి ఇది హైలైట్ చేశాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇవన్నీ ఎలాగున్నాయో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thanks for watching.